హలో అండి అందరికీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రస్కులతో హల్వా అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ గెస్ట్లు సడన్గా వచ్చినా కూడా ఈ రెసిపీ పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చాలా ఈజీ కూడానా. Welcome back to Pilla Lavanya vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. రస్కుల హల్వా కోసం ఇక్కడ 1 ప్యాకెట్ తీసుకుంటున్నాను రస్కులు. అలాగే పంచదార ముప్పావు తీసుకుంటున్నాను, బౌల్కి ముప్పావుగా తీసుకుంటున్నాను. ఎక్కువ షుగర్ అయితే మరీ తీయగా అయిపోతుందండి, ఇదైతే సరిపోతుంది క్వాంటిటీ. మనం తీసుకున్న రస్కుల ప్యాకెట్కి ఇక్కడ 7 పీసెస్ అలా వచ్చినాయి అనమాట. వీటిని డైరెక్ట్గా షుగర్ సిరప్లో వేస్తే మెల్ట్ అవ్వవు కాబట్టి చిన్న చిన్న పీసెస్ కింద వీటిని ముక్కలుగా చేసుకోండి అనమాట. తర్వాత మీకు ఈ ముక్కలుగా చేయడం చేతికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకునే స్టిక్ ఉంటుంది కదా, దాంతో అయినా మీరు వీటిని చితక్కొట్టుకుంటే సరిపోతుంది. ఇక కవర్లో వేసి ఇలాగా చితక్కొట్టుకోండి, సరిపోతుంది. ఇలా వీటిని ముక్కలుగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. మనం తీసుకునే రస్కులకి ఒక ప్లేట్ నిండా వచ్చింది, చూసారు కదా. రస్కులు ఒక ప్యాకెట్ అయినా సరే ఎక్కువే అవుతుందండి హల్వా అనేది. ఎక్కువ మంది ఉంటే క్వాంటిటీ బట్టి తీసుకోండి, మీ యొక్క క్వాంటిటీ బట్టి. అయితే ఇక్కడ ఒక 1 స్పూన్ అలాగా ఆయిల్ బదులు నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి ఆప్షన్ అనేది ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి ఇక్కడ 1 స్పూను అలా కొంచెం ఎక్కువ వేసాను అంతే. ఇప్పుడు వీటిని మనం జస్ట్ ఫ్రై చేసుకుందాం. జస్ట్ రోస్ట్ చేస్తే సరిపోతుంది, డీప్ ఫ్రై ఏం చేయవసరం లేదు. ఆల్రెడీ డీప్ ఫ్రై చేసి ఉన్నాయి కాబట్టి జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం వాటిని ఒక 5 మినిట్స్ కూడా కాదు, 2 మినిట్స్ అలా ఫ్రై చేసి వీటిని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రొసీజర్లో షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక గిన్నె తీసుకుని గిన్నెలో ఒక బౌల్ షుగర్కి ఒక బౌల్ వాటర్ వేస్తున్నానండి, సరిపోతుంది కరెక్ట్గాన. ఇంకా ఈ సిరప్ అనేది కొంచెం పాకం అది ఏం కాకుండా జస్ట్ గులాబ్ జామ్కి మనం ఎలా అయితే తీసుకుంటాం జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా వచ్చేలాగా పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంత అంత కష్టంగా ఏమీ చేయక్కర్లేదన్నమాట దీనికి, ఎలా అయినా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం షుగర్ అనేది మరుగుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట షుగర్ సిరప్. మనం చేతికి పెట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉన్నదంటే షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఈ రస్కుల్ని అందులో వేసేసుకోండి. వేసుకొని ఒక 5 మినిట్స్ అలా వీటిని అంటే కొంచెం ఆ సిరప్లోకి మెల్ట్ అవ్వాలి కాబట్టి ఒక 5 మినిట్స్ అలా ఉంచండి, సరిపోతుంది. ఇవి ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకుని మరికొంత కొంచెం ఉబ్బుతాయి అన్నమాట. ఉబ్బి వాటిని మన సాఫ్ట్గా అయిపోతుంది. వీటిని కొంచెం సాఫ్ట్గా వచ్చే విధంగా మీరు కొంచెం మెల్ట్ చేస్తూ ఉండండి. నేను ఇక్కడ మిల్క్ని బాయిలింగ్ చేసుకొని ఒక గ్లాస్ అలా వేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ మరింత బాగుంటుందండి. మిల్క్ అనేది ఒక గ్లాసు అంటే కాచి చల్లార్చిందైనా పర్వాలేదు, ఇలాగ వేడిగా పాలు మరగబెడుతూ వేసినా మరీ టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, రస్కులు మొత్తం మెల్ట్ అయిపోయినాయి అనమాట. మనం క్రష్ చేయడం వల్ల ఇది స్పీడ్గా అయిపోతుంది. రస్కు అనేది క్రష్ అయిపోతే, ఈ ముక్కలు ముక్కలు చేయకపోతే చాలా టైం పడుతుంది. నెక్స్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం ఇక్కడ నెయ్యిని ఒక 1 స్పూన్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి జీడిపప్పు, బాదం పప్పు ఫస్ట్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనం లాస్ట్లో ఫైనల్గా ఈ కిస్మిస్ అనేది యాడ్ చేయాలి. ఫస్ట్లోనే వేసేస్తే కిస్మిస్ కొంచెం వేరంగా వేగిపోతాయి కాబట్టి వాటిని ఫైనల్గా వేసుకోవాలన్నమాట. ఇవి ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఈ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న రస్కుల హల్వాలోకి వీటిని మిక్స్ చేసుకుందాం. అంతేనండి, ప్రాసెస్ అయితే ఇంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది, టైం కూడా పెద్ద అవ్వదు. ఇంకా బ్రెడ్ హల్వా అయితే వాటిని ఫ్రై చేయడానికి డీప్ ఫ్రై చేసి వాటిని క్రష్ చేసేవన్నీ ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ కూడా తక్కువే, అలాగే తక్కువ టైంలో కూడా అయిపోతుంది. మ్యారేజ్ యానివర్సరీ అలాగే బర్త్డేస్ ఇలాంటి సెలబ్రేషన్ అప్పుడు మీరు ఈ రస్కుల హల్వా ట్రై చేయండి. ఏదైనా స్వీట్గా తినాలన్నప్పుడు కూడా ఈ హల్వా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.